గురు చూపే ఉషోదయం గురు మాటే వేదము. గురు చూపే ఉషోదయం గురు మాటే వేదము. పడిలేచే కెరటాలు చెలియలి కట్ట దాటునా? పడిలేచే కెరటాలు చెలియలి కట్ట దాటునా? హద్దు దాటితే అది అల్లకల్లోలం కాదా? హద్దు దాటితే అది అల్లకల్లోలం కాదా? ఆ కెరటం నేనే అయినా గురువే చెలియలి కట్టైనా. ఆ కెరటం నేనే అయినా గురువే చెలియలి కట్టైనా. ఆ తాకిడి స్పర్శలో నేను మరిచి హద్దు దాటగలనా? ఆజ్ఞ మీరగలనా? ఇక అల్ల కల్లోలాలకి తావేడి. గురు చూపే ఉషోదయం గురు మాటే వేదము. గురు చూపే ఉషోదయం గురు మాటే వేదము.